Hi, welcome to my channel. మీరందరూ బాగుండారా? నేను బాగున్నా. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా పొద్దున్న 5కి లేసినాను లేండి. 5కి లేసి ఇంకా ఉప్మా అయితే చేసినాను. 5కి లేసి ఉప్మా చేసాక 5కి లేసిండేది అనుకుంటారేమో, ఉప్మా చేసే కాదులేండి, పనుకు కొంచెం తొందరగా పోదాము అనేసి చేసినాను. హ్యాపీ సండే అండి అందరికీ. ఈరోజు అయితే సండే. ఇంకైతే ఉప్మా అయితే చేస్తున్నాను. టిఫిన్కి వచ్చేసి టైం వచ్చేసి 6:30 అయింది. ఇంకా టమాటా గుజ్జు అన్నం చేసేసినాను. ఉప్మా అయితే పోయేటప్పుడు చేద్దాము అని 6:30కైతే చేస్తున్నాను లేండి. ఇంకా చూడండి, టమాటా గుజ్జు అయితే అయ్యింది. ఇంకా అన్నం అయితే చేసుకున్నాను. ఇంకా పొద్దున్నే లేచి కొంచెం తొందరగా పనికి పోదాము అని చేసేసినాను లేండి, అందుకనేసే. ఇంకా గుడ్డు అయితే ఉడకబెట్టుకున్నాను. టమాటా గొజ్జులకి మా రాఘవేంద్రకి మా ఇంటాయనకి ఇష్టము. చికెన్ అయితే ఏం తేలేదు, మొన్న తెచ్చింటాం కదా, ఇంకా ఎక్కువ వద్దులే తినేది అనేసి ఇంకా తినలేదు మేము. ఇంకా మధ్యలో ఎప్పుడన్నా తెచ్చుకుందాము పండుగ అయిపోయినాక అనేసి. ఇంకా పిల్లోళ్ళు అయితే పనుకొని ఉండారు. పిల్లోళ్ళకి చెప్పలేదు, నేను అట్లే పోయినాను పనికి. పిల్లోళ్ళు పనుకొని ఉండ్రి, అందుకే ఇంకా తలుపులు అయితే వేసుకొని అట్లే పోయినాను. ఇంకా 15 నిమిషాలు ఉంది లేండి. ఇంకా మా ఇంటాయనకైతే ఫోన్ చేసి నన్ను రమ్మని చెప్పి, అదే వస్తాను అని చెప్పే. ఇంకా ఉప్మా అయితే అయిపోతుంది. ఇంకా క్యారీ కట్టేసుకొని ఇంకా పోయేదే నేను ఫ్యాక్టరీకి. ఇంకా మంచు అయితే కురుస్తుందండి కొంచెము. ఇంటికాడ సరిగా కనిపించదు మీకు, వీళ్ళంతా అన్ని బిల్డింగ్లే కదా, అందుకే ఇంకా ఎవరు లేలేదు. సండే కదా, అందరూ పనుకున్నారు. అయినా అందరూ పనుకొనే ఉంటారులేండి, మా ఇంటికాడ లేట్గా లేసేది చాలా మందిను. ఇంకా నేను ఒకటే లేచి విజిల్ పెట్టుకొని అవి ఇవి చేస్తూ ఉంటాను. ఇంకా బట్టలు అయితే నేను నైట్ వేసేసినాను కదా శనివారం నైటు, ఇంకా అవే చూపిస్తాను లేండి. బట్టలు అయితే అయిపోయింది బట్టల పని అనేసి. రాఘవేంద్ర నేను వచ్చే లోపల మోటార్ అన్నీ వేసి ఒక ట్రిప్ అయితే ఒక బట్టలు వేసి ఉంటాడు ఏమంటే, అందుకే నాకు కొంచెము 9 గంటలు అట్లా అయిపోతుంది నైటు పనుకునే లోపల 10 అవుతుంది. ఇంకా రాఘవేంద్ర మ్యాగీ చేసి ఇచ్చి అన్నీ చేసి పెట్టిండాడు. ఇంకా పిల్లోళ్ళు అయితే హెల్ప్ చేస్తున్నారు అవి ఇవి నాకు, అందుకనేసే. ఇంకా శైలు అయితే సామాన్లు తిక్కి అన్నీ పెట్టిండే. ఇంకా బట్టలు అయితే శనివారం వేసుకుంటాను. ఇంకా కోతులు అయితే ఎక్కువ వచ్చేస్తాయి, అందుకే వాకర్లు అయితే వేస్తున్నాను. ఎలా అంటే ఇంక పనికి వెళ్ళిపోతాను కదా, పిల్లోళ్ళు పనుకొని ఉండారు, ఎందుకు లేపేది అనేసి. ఇంకా ఫోన్ అయితే ఉంటుంది కదా ఇంట్లో, అందుకే ఫోన్ చేస్తాము పోయి అనేసి ఊరికే అయినాను. ఇంకా టీకి కాఫీకి బిస్కెట్కి మళ్ళీ అంత డబ్బులు పెట్టేసి పోయినాను లేండి. ఇంకా వీడియో అయితే కొంచెం తీస్తాను. మేము ఫ్యాక్టరీకి అయితే పోతున్నాము. చూడండి ఎంత మంచుందో, అసలు ఏమీ కనిపిస్తలేదు ఎదురుగా, అంత మంచుంది. మీకు వీడియోలో కాబట్టి సరిగా కనిపిస్తలేదు. చూడండి, ఆడ కారు అయితే వస్తుంది. మా మొక్కలు అయితే బాగా కనిపిస్తుండే కానీ రోడ్ అయితే సరిగా కనిపిస్తలేదు. ఇంకా మా ఇంటాయన అదే చెప్తున్నాడు, చూడమ్ము ఏమి కనిపిస్తలేదు ఎంత మంచుందో అనేసి. మా ఇంటాయన అంతే అదురుతున్నాడు లేండి చలికి.
ఇంకా పనికైతే వెళ్ళిపోతున్నాము. ఇంకా 10 నిమిషాలు ఉంది టైము, అందుకే పోతున్నాం లేండి ఫ్యాక్టరీకి అయితేను. మేము అంత దూరం పోవాలా ఫ్యాక్టరీకి, చాలా దూరం ఉంది లేండి ఇంటికిను ఫ్యాక్టరీకి. అంత పొలాలే మా ఫ్యాక్టరీ దగ్గర ఉండేది. ఇంకా పొలాలు చెట్లు అవే ఉంటాయి ఎక్కువ. బాగుంటుంది ఫ్యాక్టరీ దగ్గర కొంచెం చూసేదానికి. ఇంకా ఫ్యాక్టరీకి అయితే వచ్చేసినాను. టైం వచ్చేసి 7 అయింది లేండి ఇప్పుడు. ఇంకా ఫ్యాక్టరీలో కొంచెం వీడియో అయితే తీసుకున్నాను, ఇంకా ఫ్యాక్టరీకి వచ్చినాము అనేసి. ఇంకా టీ ఇంకా అదే మాట్లాడుతున్నాను, మంచి అయితే ఫుల్గా పడుతుంది అనేసి. ఇంకా చూడండి మా ఫ్యాక్టరీ లోపల ఇంకా ఆడంతా బాగుంది. ఇంకా 7:15 అయిపోయింది లేండి టైము. మేము ఫ్యాక్టరీకి పోయినాం కదా, ఇంకా 7:15 అయ్యింది. ఇంకా ఫ్యాక్టరీలోనూ బాగా కనిపిస్తుంది, మంచు అయితే ఫుల్గా పడుతుంది. ఇంకా శివరాత్రి అయిపోతే ఉడుకుకి ఇంకా అందరూ అయిపోతారు అంతే. ఇంకా శివరాత్రి వచ్చిందంటే ఫుల్ ఎండ, అస్సలు తట్టుకోలేము. ఇంకా మాకంటే మోల్డింగ్ కదా, ఫ్యాక్టరీలో కొంచెం చల్లగానే ఉంటుందిలేండి. ఇంకా రేషం అయితే పర్లేదు బాగా పారుతా ఉంది. ఇంకా పోగులన్నీ బాగా పారుతూ ఉన్నాయి కదా అనేసి ఇంకా బేజారు అవుతూ ఉండే లోపల. అందుకే పైన వచ్చేసి మడి పైన అయితే మిద్దె పైన వీడియో అయితే తీస్తాను లేండి, కొంచెం పొలాలు బాగా కనిపిస్తాయి కదా అనేసి. ఇంకా మా ఫ్యాక్టరీ అయితే అట్లా మధ్యంలో ఉంటుంది, చుట్టూ పొలాలు చెట్లు టెంకాయ మాన్లు అట్లుంటాయి, బాగుంటుంది చూసేదానికి. ఇంకా ఫ్యాక్టరీలో పోగులు అయితే బాగా పారుతూ ఉన్నాయి, అందుకే ఊరికే వాకింగ్ అలా వచ్చినాను పైనకి. ఇంకా అందరూ పనుకొని ఉండారు, ఎవరూ లేయలేదు. మంచి అయితే ఫుల్గా పడతా ఉంది. నేను వీడియో తీస్తా అంటే అట్లే ఉదురుతా ఉన్నట్లా కనిపిస్తుంది నాకైతేను, బాగుండే చూసేదానికి. ఇంకా అయితే గూడ్లంతా ఎండబెట్టినారు లేండి పైన, మిద్దె పైన అయితే గూడ్లంతా వేసినారు. ఇంకా మా ఫ్యాక్టరీ కింద ఇంక ఇదైతే ఎండకేసినారు గూడ్లన్నీను. మేము అదే పని కదా చేసేది, రేషం పని, గూడ్లు అవన్నీను. అంతే వేస్ట్ గూడ్లు అవి వేస్ట్కేస్తారు. ఇంకా 4-5 ఫ్యాక్టరీలు ఉంటాయి అంతే లేండి ఈ పక్క. ఇంకా ఇండ్లు తక్కువ ఉంటాయి, ఒక 10 ఇండ్లు ఉన్నాయి అంతే. ఇంకా టౌన్లో మేము ఉన్నాం కదా, ఆడైతే ఇండ్లు ఉంటాయి. ఇంకా టీ అయితే పెట్టినాను, మా ఇంటి ఆయన కూర్చొని ఉన్నాడు. సండే పూట్ల పని చేయాలంటే బేజారు మా ఇంటి ఆయనకి. ఇంకా టీ అయితే ఉంది, కొంచెం టీ పెట్టి అని, అందుకే టీ అయితే పెట్టిస్తున్నాను. ఇంకా పాలు బ్రూ తెచ్చినాడు లేండి నేను పోయే లోపలే. ఇంకా పాలు చక్కెర అన్నీ ఉన్నాయి. ఇంకా కాఫీ అయితే పెట్టమన్నే, కాఫీ అయితే పెట్టుకొని ఇంకా తాగుతాము అనేసి పెడతా ఉన్నాను. మా ఇంటి ఆయన అయితే ఏమో కబుర్లు చెప్తా అంటే వింటా ఉన్నాను. అదే ఫ్యాక్టరీ గురించే మాట్లాడుతూ ఉంటాడు లేండి, ఇంకేముంటుంది మాకు అదే. ఇంకా ఆయన్నైతే వారపన్న వస్తాను అని చెప్పినాడు టీ తాగేకి, అందుకే మా ఇంటి ఆయన అయితే రమ్మని చెప్పినాడు ఆయనని, వస్తాను అని. ఇంకా ఆయనకి ముగ్గురికి పెట్టుకున్నాను లేండి కాఫీ. అర్ధ లీటర్ తెప్పిస్తాడు మా ఓనరు. అర్ధ లీటర్ పాలు, 2 ప్యాకెట్లు బిస్కెట్లు, మళ్ళీ నైటు ఏం తింటే అది, ఎగ్ రైస్ తింటే ఎగ్ రైస్, పరోటా తింటే పరోటా, అవి కట్టించుకొని వచ్చిస్తారు. నైట్ ఒక టైమే కదా అందుకనిసే.
ఇంకా అర్ధ లీటర్ పాలు ఆడ తాగేస్తాడు ఒక్కడే అనేసి ఇంకా అట్లే ఉంది పాలు, ఇంకా అట్లే పెట్టుకొని తాగినాం మేము. ఇంకా ఆయన అయితే వచ్చేసే, అందుకే ఆయనకి కొంచెం వేసి ఇస్తాను నేను. ఇంకా మళ్ళీ పెట్టుకున్నాము 12 గంటల అట్లా ఇంకొక ట్రిప్ పెట్టుకొని తాగినాం లేండి మేము. ఇంకా ఇదైతే వీడియో చేయలేదు. ఎక్కువ అయితే తాగము, ఇట్లా నైట్లు చేసినాడు పాలు ఉంటుంది కాబట్టి తాగుతాము అంతే. ఇంకా ఆయన అయితే వచ్చేసే, ఏమమ్మా ఇంత బిర్యానీ వచ్చేసిండావు ఈరోజు అని అడుగుతున్నాడు ఆయన అయితే. అదే చెప్తాను లేదన్నా ఎల్లప్ప కొంచెం అన్నీ కట్టాలంటే ఇబ్బంది అవుతుంది కదా అని వచ్చినానంటే, లేదులే మా కేజీ ప్రకారాలు వేసుకున్నారు కదా అందుకే వచ్చినట్టున్నావు నువ్వు అన్నాడు. ఇంకైతే ఆయన కొంచెం మాట్లాడినాడులేండి, తమాషగా మాట్లాడినాడు. ఇంకా ఎందుకమ్మా వచ్చేసినావు ఇంత బిర్యానీ అనేసి అదే చెప్పినాను. లేదన్నా కొంచెము మా ఇంటి ఆయన నైట్ చేసినారు కదా అందుకే వచ్చినాను అనేసి. ఇంకా టీ అయితే తాగేస్తున్నాము, చల్లగా అయిపోతుంది అందుకనేసి. ఇంకా పర్లేదండి, కొంచెం పని అయితే ఫుల్గా ఉంటుంది. ఇంకా ఎండాకాలం అయితే రేషన్ కూడా మాకు బాగా వస్తుంది కొంచెము. ఇంకా ఇప్పుడే చేసుకోవాలా పని. నేను 4 డ్రాఫ్లు అయితే దించుతా ఉన్నాము ఈ వారము, అందుకే అది సండేను పనుకుపోయిండేది. ఇంకేం చేసేది, ఇంకా చేసుకోవాలి కదా, చేయాలా మనము, తప్పలేదు. ఇంకా కొంచెం అప్పులు అవి ఇవి తీర్పుకోవాలా లేండి. ఇంకా సండే చేయాలంటే పని కొంచెం ఇబ్బందే, ఇంకేం చేసేకి అయ్యలేదు. 4 డ్రాఫులు దింపితే బాగుంటుంది అనేసి మా ఇంటి ఆయన అయితే చేస్తున్నాడు. ఇంకా ఆయన అయితే వీడియో తీయలేదేమ్మా అని అడిగినాడు నిన్న. తీస్తాను నన్ను ఉండన్నా అంటే నన్ను తీయమా అనే ఆయన ఏం చెప్పలేదులేండి, నేనే తీసిన. ఇంకా ఇంటికైతే వచ్చేసినాను.
ఏం బాక్స్లు అవి?
ఏమిరా?
Egg rice.
ఎట్లా నిండగా పెట్టుకున్నా అందుకే ఆడ పెట్టు.
హాయ్ Yellappa.
Hi bye.
నూనె చూడండి ఎట్లా పెట్టుకున్నాడు మా ఇంటి ఆయన, కారిపోతాను సేరు.
రండి ఫ్రెండ్స్ తిందాం. ఇంకా వంట అయితే ఏం చేయలేదులేండి, సండే కదా, ఇంకా అందుకే ఎగ్ రైస్ అయితే తెప్పించుకున్నాము. ఇంకా సామాన్లు అయితే అన్నీ కడిగేసినాను, అంత పని అయిపోయింది. ఇంకా తినేసి పనుకునేది. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇంకా నేనైతే తినేసినాను లేండి, వాళ్ళు నిదానంగా తింటా ఉన్నారు. ఇంకా వాళ్ళైతే తింటా లేండి. ఇంకా మా ఇంటి ఆయన ఏం చేస్తావు ఇప్పుడు ఒక పూటకొద్దు అనేసి ఇంకా ఎగ్ రైస్ అయితే తెచ్చినాడు. ఇంకా గ్యాస్ అంతా క్లీన్ చేసేసి ఇంకా పేపర్లన్నీ మార్చినాను. ఇంకా బట్టలన్నీ అన్నీ ఉతికేసినాను లేండి.
ముసురు బట్టలు అన్నీ ఉతుక్కున్నాను, నీట్గా అయిపోయినాయి. ఇంకా సామాన్లు అయితే ఏం లేదు, అన్నీ కడిగేస్తే నీట్గా. ఇంకా పొద్దున్న మళ్ళీ పనికిపోవాలా. టమాటాలు తీయలేదా? ఎర్రగడ్డలు తీస్తావా? పోనీలే. ఇంకా ఎర్రగడ్డలు అయితే తీసుకొస్తే ఇంకా టమాటాలు అయితే తెచ్చినాను. ఇంకా బాక్స్కి వేసుకోవాలి టమాటా పళ్ళు అయితే. ఇంకేం తేలేదులేండి, అన్నీ ఉన్నాయి ఇంట్లో, అందుకనేసి ఏమీ తేలే. ఇంకా ఇక్కడ జున్ను ఇచ్చిందా? జున్ను ఏ బాగుంది Yellappa, గట్టిగా లేదు. మా ఆయనకు చాలా ఇష్టం జున్ను. ఆ అక్క పద్మకైతే జున్ను ఇచ్చింది లేండి తినేకి. Yellappa ఆడున్నావు? ఇందా బాగుంది తిను,
యాకే అడ్డం వచ్చింది?
బాగుంది టేస్ట్. అయ్యా బాగుంది లేండి జున్ను అయితే. ఇంకా సామాన్లు అన్నీ తోమేసి అన్నీ సర్దేసినాను. ఇంకా అంతా క్లీన్ చేసుకోండి. ఇంకా టిఫిన్ అయితే అన్నీ తినేసినాము, ఏం లేదు. ఇంకా అన్నంలోకి నంచుకునేకైతే తెచ్చినాము మిక్చర, తినేసినాం సగం ఉంది. తింటావా? బాగుందా? బాగుంది కదా. అవోళ్ళు ఇచ్చింది చాలా గట్టిగా ఉండే చూడు ఆ రోజు,
లేదా అప్పుడు బాగుండే, నేను తింటే.
బాగుండే కానీ గట్టిగా ఉండే, ఇది కొంచెం మెత్తగా ఉంది లేదా అట్లా.
ఆమా.
ఇంకైతే ఇంకా రేపు పనికి పోవాలండి. ఫ్రిడ్జ్లో పెట్టు రాఘవేంద్ర, చల్లగా ఉంటుంది మళ్ళీ తిని.
తింటావా
ఇప్పుడు తినే కదా ఎగ్ రైస్, కడుపు లోడ్ అయ్యింది, కొంచెం ఇడిచి తింటా.
నువ్వు?
ఇంకా మా ఇంటి అయితే వచ్చినాడు, చాలా అయిపోయిందండి పాపము. ఈ వారం ఫుల్గా చేసినాడు పని, ఇంకా ఫుల్గా చేసినాం పని అయితేను. Yellappa, ఇంకా అందుకే కొంచెం ఖుషిగా ఉన్నాంలేండి, సండే అయినా పనికి పోయినాం అనేసి. ఇంకా ఈ వారం అయితే 4 డ్రాఫ్ట్లు అయితే ట్యూబులు దించినాం మేము, అందుకే హ్యాపీగా ఉన్నాం. ఇంకా రేపు వచ్చేసి రేపు ఒకరోజు పని చేస్తాము. మళ్ళీ మన్నాడు అయితే చెప్పేది మర్చిపోతుంది. శివరాత్రి పండుగ శుభాకాంక్షలు అందరికీను, బాగా జరుపుకోండి. మేమైతే బాగా జరుపుకుంటున్నాము. మామూలుగా బట్టలు అయితే ఏమీ తేలేదు, కట్టేవి చాలా ఉన్నాయి నాకు అప్పు, అందుకే బట్టలు ఏం తేలేదు. మామూలుగా పూజ చేసి ఇంకా మొగలికి అయితే పోతున్నాము. మొగలి ఎంతమంది పలమనేరులో ఉండేవాళ్ళు ఎవరైనా ఉంటే చూసినారో కామెంట్ అయితే చేయండి. ఇంకా మేమైతే మొగలికి పోతాము మంగళవారము. మంగళవారం అయితే రజా పెట్టి పోతాం. ఆడ బాగా జరుగుతుంది జాగరణ, అందుకనేసే పోతున్నాం లేండి. అందుకే లీవ్ పెడుతున్నాం ఒకరోజు. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, అందరూ హ్యాపీగా ఉండండి. బాయ్ రాకు.